యాకోబు యొక్క జీవితము సాఫీగా ఉంది. అందుకే తన ప్రమాణాలని, దేవుని ఎదుట చేసిన ప్రమాణాలని మర్చిపోయిన వాడిగా ఉంటున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు తను బహుగా ఆస్వాదించాడు, గొప్ప సంపదనిచ్చాడు, బిడలనిచ్చాడు, దాసి దాసీలనిచ్చాడు, ఒంటెలనిచ్చాడు, గొప్ప సంపద కలిగిన వాడు ఉన్నాడు. సాఫీగా తన జీవితం సాగిపోతున్నది కాబట్టినే దేవుడి ఎదుట చేసిన ప్రమాణాలని మర్చిపోయిన వాడిగా ఉంటున్నాడు. దేవుడు నీ నా జీవితాలని సాఫీగా కొనసాగించినప్పుడు కూడా నీవు నేను కూడా దేవుడి ఎదుట చేసిన ప్రమాణాలు మర్చిపోతూ ఉంటాం. జీవితము సంతోషముగా వెళ్ళినప్పుడు దేవునితో సంబంధం ఉండదు, దేవుని మందిరానికి క్రమముగా రాము, దేవుని మందిరములో ఉండాలి, దేవునితో గడపాలి. నా కష్ట సమయంలో దేవుణ్ణి ఎలాగైతే అనుసరించానో, దేవుని కొరకైతే ఎలాగే జీవించానో అదే జీవితము నేను కలిగి ఉన్నప్పుడు, సంపద కలిగినప్పుడు, ఆశీర్వాదకరంగా ఉన్నప్పుడు కూడా నేను ఉండాలని ప్రమాణాన్ని మర్చిపోయిన స్థితిలో ఈనాడు దేవుని ప్రజలు ఉండిపోతున్నారు. పాప స్థితిలో నుండి, పాప ఊబిలో నుండి దేవాతి దేవుడు తన ప్రియ కుమారుని ద్వారా నిన్ను లేవనెత్తి నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచి నీకు శాంతి, సమాధాని, నెమ్మదిని ఆ దేవాతి దేవుడు ఇచ్చి నిన్ను నడిపిస్తూ ఉంటుంటే మనము దేవుడు చేసిన కార్యాలన్నింటినీ మర్చిపోయిన వారు ఉండిపోతున్నాం. యాకోబు వలె మర్చిపోయిన వారిగా ఉంటున్నామని సత్యము మనం అందరం గుర్తెరగాలి. ఎప్పుడైతే మరలా మన స్థితి మొదటికి వస్తుందో అప్పుడు అన్నమాట మరలా దేవుని వద్దకి వచ్చి దేవుడు చేసిన ప్రమాణాలని జ్ఞాపకం చేసుకుంటారనమాట.